సార్, కవిత ఈ మధ్యనే నిన్ననే ఆవిడని పార్టీ నుంచి బహిష్కరించారు. పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారని చెప్పేసి ఆవిడనైతే తొలగించడం అయితే జరిగింది పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన పొజిషన్ నుంచి. సో ఇప్పుడు ఆవిడ రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగబోతుంది, కవిత కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది అని చెప్పి మీరు గతంలో చెప్పారు.
మూడు నెలలు నాలుగు నెలల క్రితమే చెప్పుకున్నాం మనం ఈ మాట.
ఎస్, మరి ఇప్పుడు పార్టీ పెడితే ఎలా ఉంటుంది, ఆమె భవిష్యత్తు ఎలా ఉంటుంది? మరి ఆవిడ షర్మిల లాగానే తయారవుతుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి షర్మిల అయితే ఎక్కడ కూడా నెగ్గుక రాలేదు, మరి ఈవిడ నెగ్గుకొస్తుందా? ఈవిడ జాతకం ఎలా ఉందంటారు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, ఎప్పుడూ కూడా మనకి గోచారం అనేటువంటిది ఒకటి ఉంటుంది, వాళ్ళ పర్సనల్ చార్ట్ అనేటువంటిది ఉంటుంది. వాడు పర్సనల్ చార్ట్ గురించి నేను డిస్కస్ చేయదలుచుకోలేదు, ఓన్లీ భరణీ నక్షత్రం. ఎందుకంటే కొంతమంది ప్రముఖులు వాళ్ళు వద్దన్నప్పుడు మనం చేయకూడదు, ఫస్ట్ బయటకు పెట్టకూడదు వాళ్ళ జాతకాలు, వాళ్ళు పర్మిషన్ ఇస్తే పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భరణీ నక్షత్ర జాతకులు ధనం నేల్తారంటారు. అంటే పవర్ ఉన్న జాతకమే స్టార్ పరంగా చూసుకుంటే.
ఓకే.
అలాగే ఆవిడ జాతకం మనం గతంలో ఒక నాలుగు నెలల క్రితం రఫ్గా మనం మాట్లాడుకున్నాం, ఈవిడ ఖచ్చితంగా ఇంకో పార్టీ పెడుతుంది, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా పెడుతుంది. ఎందుకంటే జన్మజాతకంలో ఉండే గ్రహాలు గోచారంలో ఫామ్ అవుతున్నటువంటివి. ఈ సంవత్సరం రాజు రవి, రవి రాశిలో కేతు ఉన్నాడు కాబట్టి ఎవరెవరైతే పొత్తులో ఉంటారో వాళ్ళందరూ విడిపోతారు, కలవడం ఏమి ఉండదు అని చెప్పుకున్నాం, గుర్తుందా మీకు?
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ పొత్తులో ఉన్నట్టే కదా, కేసీఆర్, కేటీఆర్ గారు, లేకపోతే మన హరి హరీష్ రావు గారు, వీళ్ళందరూ ఒక ఒక ఫ్యామిలీ.
ఎస్. అవును అవును
రాజకీయాలకు కారకుడు రవి అండ్ రాహు.
అవును.
ఎప్పుడైతే రవి దగ్గరికి కేతు వచ్చాడో రవి రాసుల్లో, అలాగే రాహు దగ్గరికి శని వక్రించి వస్తున్నాడో, ఇది హండ్రెడ్ పర్సెంట్ దూరం అయ్యేటువంటి యోగము. ఇది వీళ్ళకొక్కరికే కాదు, అందరికీ కూడా. పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేవాడు దూరం అవుతాడు, పా పొత్తులో ఏదైనా పార్టీలో ఉండేటువంటి సభ్యులు కార్యకర్తలు కూడా దూరం అవుతారు.
ఓకే.
ఇది కేవలం ఈవిడికే కాకుండా టీఆర్ఎస్ పార్టీలో ఉండే సభ్యులు కూడా దూరం అవుతారు కొంతమంది.
ఓకే. ఆహా.
ఖచ్చితంగా చీలికలు వస్తాయి.
ఎస్, అవును
చీలికలు వచ్చేటువంటి సమయం ఇది. ఓన్లీ ఇదేదో టీఆర్ఎస్ పార్టీకో ఇంకో పార్టీకో ఇంకో పార్టీకి కాదు, దేశవ్యాప్తంగా కూడా చూడండి, మిత్ర దేశాలు కూడా శత్రు దేశాలు అవుతున్నాయా లేవా?
అవును. ఎస్, అవును.
రాజులే ప్రత్యేకంగా దూరం అవుతున్నారు. ఎందుకు? రాజు కారకుడు ఎవరు మనకి జ్యోతిష్ శాస్త్రంలో అంటే రవి.
అవును.
ఈ రవిగ్రహం దగ్గర ఎప్పుడైనా కేతు వచ్చినప్పుడు ఇటువంటి ఫలితాలు ఖచ్చితంగా జరుగుతుంటాయి, ఇంకా అందులో సందేహం ఏమీ లేదు, నూటికి నూరు శాతం జరుగుతాయి.
ఓకే.
కాబట్టి ఈవిడ ఖచ్చితంగా ఇంకో పార్టీ పెడుతుంది.
ఓకే.
మరీ ఆ షర్మిల అంటే ఒక్కొక్కరిది ఒక్కో దశ, మనం ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు.
అంటే చాలా మంది కంపేర్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు మనం చూడండి, పవన్ ఆ పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏమనుకున్నారు, ఏం లేదు అన్నీ అక్కడ కూలిపోయాడు, ఆయన సొంత నియోజకవర్గంలో గెలవలేదు అన్నప్పుడు ఎలా ఉంటుంది, ఇంకా ఆయన ఏమొస్తాడు అనుకున్నాం.
ఉమ్. అవును. ఉమ్.
కానీ ఎప్పుడైతే గురువు ఆయనకి, మనం ఒక ఛానల్లో చెప్పాను, గురువు ఎప్పుడైతే వృషభంలోకి వచ్చాడో ఆయన నామినేషన్ వేసేటప్పుడు ఆ జనాభా ఎలా వచ్చారు చూసారా, అవన్నీ కూడా సంకేతాలు అనమాట.
ఉమ్. ఉమ్. ఎస్.
కాబట్టి ఎప్పుడూ కూడా ఒక మనిషిని ఇలాగే ఏమీ లేదు కాబట్టి ఏమి ఉండదు అని తక్కువ అంచనా వేయకూడదు.
ఉమ్. అవును.